ఇంట్లో వాళ్ళకి ఇష్టమైనప్పుడు మనం ముక్కు మూసుకొని అయినా సరే కాదు, కూడదు, వద్దు అనకుండా వంటలు చేయక తప్పదు. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరికీ నాన్ వెజ్ అంటే అంత ఇష్టం. నాకు కూడా ఇష్టమే, నేను కూడా నాన్ వెజ్ బాగా తింటా. కానీ అట్లనే అన్నీ తినలేను, కొన్ని కొన్ని అయితే స్కిప్ చేస్తాను. ఇక ఇది వచ్చేసి తలకాయ కూర. మా డాడీ వచ్చేసి 2 కేజీల తలకాయ కూర అయితే మా కోసం తీసుకొచ్చిండు. ఇంకా తలకాయలో తెలియంది ఏముంది చెప్పుర్రి, వెంట్రుకలు, పురుగులు అట్లా చాలా ఉంటాయి. అవన్నీ శుభ్రంగా చూసుకుంటూ క్లీన్ చేసుకుంటేనే కదా మన కడుపులోకి వెళ్ళినా అది సురక్షితంగా మనకి ఏం హాని చేయకుండా ఉంటుంది. దానికోసం అని చెప్పేసి తలకాయ కూర క్లీనింగ్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. తలకాయ కూర వండడం అంటే ఆషామాషి విషయం కాదు. ఆవగింజంత రుచి తగ్గినా కూడా ఇంట్లో వాళ్ళందరికీ కోపం గుర్రున ఉరికొస్తుంది. చూస్తున్నారుగా, చాలా లేత ఉంది. అసలు ఉడకబెట్టి వండాల్సిన పని లేదు, డైరెక్ట్గా వండేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉడికిపోతుంది. పైనుండి చూసి అయితే ఇది మంచిగా నీట్గా ఉందని అయితే వండలేము కదా, అందుకే ఒక్కొక్క ముక్కను తీస్తూ అందులో ఏమైనా పురుగులు ఉన్నాయా, ఎంటికలు ఉన్నాయా అని మంచిగా చూస్తూ క్లీన్ చేస్తున్నాను. ఇది మాత్రం చాలా ఇంపార్టెంట్. మనకు కనిపించకుండా తలకాయలో చాలా పురుగులు ఉంటాయండి. అప్పుడు జాగ్రత్తగా చూసుకొని మరీ వండుకోవాలి. అందుకే నేను కూడా ఒక్కొక్క పీస్ తీస్తూ బాగా చూస్తూ పక్కకు పెట్టుకుంటున్నాను. మనం వంట చేసే టైంలో పురుగులు ఏమైనా కనిపించాయి అనుకోండి, కూర మొత్తం పెంటపాలైపోతుంది. అందుకే ఫస్ట్ జాగ్రత్తగా తీసుకొని క్లీన్ చేసుకుంటే అయిపోతుంది. ముదిరింది అయితే ఉడకబెట్టుకొని వండుకోవాల్సి వస్తుంది. ఇది లేతగానే ఉంది, అందుకే నేను డైరెక్ట్గానే వండేద్దామని చూస్తున్నాను. ఇంక ఇప్పుడైతే అన్నీ అయితే పురుగులు లేకుండా ఏరి పక్కన పెట్టేసినాను. ఏమైనా వేస్టేజ్ ఉంటే తీసి పక్కన పడేసినాను.
ఇప్పుడైతే మంచిగా ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి కనీసం 2 సార్లు అయినా బాగా విసికి శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇట్లా కడిగేసుకున్నామంటే నీసు వాసన రాకుండా మంచిగా ఉంటుంది కూర కూడా.
ఇక మంచిగా కడిగేసుకొని మసాలా బాగా దట్టించి ఉప్పు కారం సరిపడా వేసుకొని కూర వండితే నా సామిరంగా అట్లా ఉంటుంది. తింటుంటే మసాలా నషాలానికి ఎక్కేటట్టు ఉంటేనే కూర చాలా కమ్మగా ఉంటుంది. తలకాయ కూర వండేటప్పుడు చింతపండు విసికి చింతపండు పులుసు కూడా పోసుకున్నామంటే తలకాయ కూర పులుసు అద్రిపోద్ది, ఆ లెవెల్లో ఉంటుంది. మసాలా మాత్రం ఉప్పు కారం మాత్రం చూసుకుంటూ మంచిగా వేసుకోవాలి, లేదంటే కూర నీసు వాసన వచ్చి తినాలనిపించదు. ఉడకబెట్టుకోకుండా అయితే నేనైతే డైరెక్ట్గా వండబోతున్నాను.